నమస్కారం. నా పేరు డాక్టర్ పాలడుగు సత్యనారాయణ, ప్రధాన శాస్త్రవేత్త మరియు head agriculture research station Ragolu. మనకు తెలుసు, మన రాష్ట్రంలో వరి ప్రధానమైనటువంటి ఆహార పంట. దాదాపుగా అటు ఖరీఫ్లోను ఇటు రబీలోను చూసినట్టయితే ఇరవై మూడు లక్షల హెక్టేర్లో సాగు చేస్తూ సాలీనా దాదాపు ఎనభై లక్షల టన్నుల బియ్యాన్ని ఉత్పత్తి చేస్తూ ప్రధానంగా మన భారతదేశంలో మన వరి ఉత్పత్తిలో మనం మూడు నుంచి ఐదో స్థానం మధ్య ఉన్నాం. ఈ ఉత్పత్తి మనం చూసినట్టయితే గత సంవత్సరాల్లో చూసినట్టయితే ఉత్పాదకత పెరుగుతూ మనకి ఉత్పత్తి వ్యయం కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏదేమైనప్పటికీ వరి సాగు రైతుకి మిక్కిలి లాభసాటిగా ఉండాలంటే కొన్ని నిర్దిష్టమైనటువంటి మెళుకులు పాటిస్తూ వరి సాగు చేసినట్టయితే వరి ముఖ్యంగా రైతుకి వరి వరి సాగు వల్ల ఇతోధికమైన లాభ లాభదాయకంగా ఉంటుందని చెప్తున్నాను. ముఖ్యంగా చూసినట్టయితే అటు ఖరీఫ్ కానీ ఇటు రబీ కానీ చూసినట్టయితే అనేక సమస్యల మధ్య మనం వరి సాగు చేస్తున్నాం. ప్రధానంగా ఖరీఫ్ సీజన్లో చూసినట్టయితే ఎక్కువ వర్షాలు పడి కొన్ని కొన్ని సందర్భాల్లో పొలాలు ముంపుకు గురయ్యి, అలాగే సైక్లోన్స్ వచ్చినప్పుడు కూడా పొలాలు పడిపోయి అనేక రకాలుగా రైతు నష్టపోతున్నప్పుడు రైతు ఆశించినటువంటి గిట్టుబాటు ధర కూడా కొన్ని సందర్భాల్లో రాకపోవడం కూడా చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో కూడా అనువైన దిగుబడులు మనం పొందగలిగితే రైతుకి ఎంతైనా ఉపయోగం ఉంటుంది. అలాగే మనం పండించినటువంటి ధాన్యాన్ని రైతు అమ్ముకోగలిగితే, అంటే ముఖ్యంగా మనం మినిమం సపోర్ట్ ప్రైస్ ఏదైతే అంటున్నామో కనీస కనీస మద్దతు ధర లభించగలిగితే అది రైతుకు ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనం పండించేటువంటి ధాన్యాన్ని రైతుకి ఉపయోగంగాను, అలాగే ముఖ్యంగా వినియోగదారుడికి ఉపయుక్తంగాను, అలాగే మధ్య దళారి అంటే ముఖ్యంగా మిల్లర్స్ కూడా లాభదాయకంగా ఉన్నట్టయితే ఈ విధంగా అలాంటి రకాలను మనం ఎంపిక చేసుకుని సాగు చేసినట్టయితే మనకి రైతుకి ముఖ్యంగా నికరాదాయం పెంచడంలో మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ నేపథ్యంలో ముఖ్యంగా రానున్న సార్వా సీజన్లో ఏ రకాలు ఎంపిక చేసుకోవాలి, ఆ రకాల ఎంపికలో మెళుకువలు ఏంటి అన్న అంశం మనం ప్రధానంగా చూద్దాం. మనకు తెలుసు, సార్వా అనగానే మనకి జూను మొదటి పక్షంలో మొదలయ్యి దాదాపుగా డిసెంబర్ మొదటి పక్షం వరకు సాగు చేయటం అనేది మన రాష్ట్రం మొత్తమే చూస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలు చూసినట్టయితే దాదాపు సాగు జూను మొదటి రెండో వారం మొదలు డిసెంబరు రెండో వారం వరకు కూడా సాగు చేస్తున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం. ఏదైనప్పటికీ ఎంపిక చేసుకునేటువంటి రకం యొక్క గుణగణాలు మనం బేరే చేసుకునే రకాన్ని ఎంపిక చేసుకోవాలి. సార్వాకు అనగానే సుమారుగా నూట నలభై నుంచి నూట యాభై రోజుల రోజుల కాలపరిమితి గల రకం మనకు బాగా అనుకూలంగా ఉంటుంది. దాంతోపాటుగా ఎంపిక చేసుకున్న రకం చేను మీద పడిపోకుండా, గింజ రాలకుండా, గింజలో నిద్రావస్థ కలిగి అంటే రెండు వారాల నిద్రావస్థ కలిగి ఉన్నట్టయితే ప్రకృతి వైపరీత్యాలు ముఖ్యంగా తుఫాన్లు వచ్చినప్పుడు కూడా చేను పడిపోకుండా గింజ మొలకెత్తకుండా ఉండే అవకాశం ఉంది. దీంతో పాటుగా సర్వసాధారణంగా సార్వాలో అంటే ఖరీఫ్ సీజన్లో వచ్చేటువంటి దోమపోటు, ఎండాకు తెగులు, అలాగే ఆలస్యంగా మనకు వచ్చేటువంటి మెడ విరుపు తెగులు కూడా ముఖ్యంగా అగ్గి తెగులు కూడా తట్టుకునే రకాలు సాగు రైతుకి ఎంతైనా ఉపయోగం ఉంటాయి. ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం, వరి తర్వాత వరి వేస్తూ విస్తృత స్థాయిలో వరి సాగు చేస్తున్నప్పుడు చౌడు కూడా మన నేలలో పెరుగుతున్న నేపథ్యంలో కొన్ని నేలల్లో చౌడు కూడా బాగా పెరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో చౌడుకు తట్టుకునే రకాలు కూడా రైతుకి ఉపయుక్తంగా ఉంటాయి. దీంతో పాటుగా మనకు అకాల వర్షాలు ఏర్పడినప్పుడు ముఖ్యంగా మనం నాటిన పది నుంచి రెండు నెలల మధ్య మనం పైరు అంటే పిలక దొరికే దశలో కూడా ముంపుకు గురవుతున్నట్టు పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ నేపథ్యంలో ముంపుకు తట్టుకునే రకాలు కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ముఖ్యంగా సార్వ అనగానే సూర్యరశ్మి తక్కువగా ఉంటుంది కాబట్టి తక్కువ సూర్యరశ్మిలో కూడా అధిక దిగుబడి ఇచ్చే రకాలై ఉండాలి. ఇవన్నీతో పాటుగా మంచి దిగుబడి అలాగే పండినటువంటి ధాన్యాన్ని రైతు అమ్ముకోగలిగి ఉండాలి. ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి రకాల ఎంపిక రైతుకి ఎంతైనా మేలు చేస్తుందని చెప్పొచ్చు.